పహల్గాం ఘటన తర్వాత ఉగ్రవాదుల కోసం ముమ్మర వేట కొనసాగుతోంది. తాజాగా ముంబై ఎయిర్పోర్ట్లో ఇద్దరు ఐసిస్ సభ్యులను NIA అధికారులు అరెస్ట్ చేశారు. ఇండోనేషియాలోని జకార్తా నుంచి వీరిద్దరూ భారత్కు వచ్చినట్లు NIA అధికారులు గుర్తించారు. వీరిద్దరూ ముంబై ఎయిర్పోర్ట్లో అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండడంతో ఇమిగ్రేషన్ అధికారులు అడ్డుకున్నారు. NIA అధికారులకు సమాచారం ఇవ్వడంతో వారిని అదుపులోకి తీసుకున్నారు. అబ్దుల్లా ఫయాజ్ షేక్ అలియాస్ డైపవాలా, తల్హా ఖాన్లుగా గుర్తించిన NIA అధికారులు వీరికి ఐసిస్ స్లీపర్ సెల్ విభాగంతో సంబంధాలు ఉన్నట్లు గుర్తించారు. వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు నిందితులను NIA ప్రత్యేక కోర్టులో హాజరుపరచనున్నారు. 2023లో మహారాష్ట్రలోని పూణేలో ఐఈడీలు తయారీ, పరీక్షలకు సంబంధించిన కేసులో స్థానిక పోలీసులు ఇప్పటికే వీరిని గాలిస్తున్నట్లు సమాచారం. అప్పట్లో వీరు భారత్లో ఉన్న స్లీపర్ సెల్స్తో దేశంలో ఉగ్ర కుట్రలకు ప్రణాళికలు రచించినట్లు అధికారులు తెలిపారు. అదే ప్రదేశంలో స్లీపర్ సెల్స్ కు బాంబు తయారీ శిక్షణ వర్క్షాప్ను నిర్వహించారని అధికారులు తెలిపారు. వారిని పట్టుకోవడానికి సమాచారం ఇచ్చిన వారికి ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయల నగదు బహుమతిని కూడా ప్రకటించినట్లు తెలుస్తోంది. రెండేళ్లుగా పరారీలో ఉన్న వీరు భారత పాక్ ఉద్రిక్తతల సమయంలో ముంబైకి రావడానికి గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నట్లు NIA అధికారులు తెలిపారు. వీరితో కలిపి ఇప్పటివరకు 10 మంది ఐసిస్ సభ్యులను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలించాలనే భారత ప్రభుత్వ లక్ష్యం నెరవేర్చడం కోసం NIA తీవ్రంగా ప్రయత్నిస్తోందని అధికారులు పేర్కొన్నారు. భారత్లో ఐసిస్ కార్యకలాపాలను నిర్వీర్యం చేయడానికి ఏజెన్సీ చేస్తున్న ప్రయత్నాల్లో ఈ అరెస్టులు ఒక ప్రధాన ముందడుగని తెలిపారు. మరోవైపు పహల్గాం ఉగ్రదాడి ఘటనపై దర్యాప్తు చేస్తున్న NIA బృందాలు ఉగ్రవాదుల జాడ కోసం జమ్మూ కాశ్మీర్ అంతటా జల్లెడ పడుతున్నాయి. స్థానిక అధికారులతో కలిసి ఉత్తర కాశ్మీర్లోని కుప్వారా, శ్రీనగర్, గండల్బాల్, బారాముల్లా సహా 10 ప్రదేశాల్లో సోదాలు చేపట్టినట్లు అధికారులు పేర్కొన్నారు. మరోవైపు పంజాబ్లోని బబ్బర్ ఖల్సా ఉగ్రవాద సంస్థకు చెందిన 15 ప్రదేశాలపై NIA బృందాలు దాడులు చేశాయి.